ఎర్ర బంగారం ఆల్ టైమ్ రికార్డులోకి వెళ్తుందండి. ఇరవై వేలకు చేరుకున్న దేవనూరు డీలక్స్ రకం మిర్చి ధర. మొన్నటి వరకు మిర్చి ధర పడిపోయింది అంటూ రైతులు గగ్గోలు పెడుతున్న సందర్భంలో గుంటూరు మిర్చి యార్డులో అధిక ధరలు పలుకుతున్న ధరలని ఆల్ టైమ్గా హై ధరకు దేవనూరు డీలక్స్ రకం మిర్చి ఇరవై వేల రూపాయలు పలికిందండి. పంతొమ్మిది వేల ఐదు వందలు పలికిన మూడు వందల నలభై ఒకటో రకం. ఇక మిగతా రకాలు ఏం రేటు పలికాయి ఏమిటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిర్చి పంటలో నాణ్యత పెరుగుతుండడంతో గత కొద్ది రోజులుగా రైతులకైతే మంచి లాభాలు చేతికి వస్తా ఉన్నాయని చెప్తున్నారు. గుంటూరు మిర్చి యార్డులో ఆల్ టైమ్ రికార్డు స్థాయికి మిర్చి ధర చేరిందని చెప్తున్నారు. గత వారం రోజుల నుంచి పుంజుకుంటున్న మిర్చి ధరలు ఏకంగా ఇరవై వేల మైలురాయికి చేరుకోవడంతో రైతులైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారండి. గుంటూరు మిర్చి యార్డులో దేవనూరు డీలక్స్ రకం మిర్చి కింటా ధర ఇరవై వేల రూపాయల మార్కును చేరుకుంది. మూడు వందల నలభై ఒకటి రకం మిర్చి కూడా పంతొమ్మిది వేల ఐదు వందలకు చేరుకున్నట్లు మార్కెట్ వర్గాలు తెలిపాయండి. ఎక్కువగా కారం కోసం ఉపయోగించే మూడు వందల నలభై ఒకటి దేవనూరు డీలక్స్ రకాల ధరలు పెరగడంతో రైతులు మార్కెట్కి అయితే క్యూ కడుతున్నారని చెప్తున్నారు. మిర్చి యార్డుకు ఈ రోజు గురువారం మిర్చి యార్డుకు ఎనభై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మిర్చి బస్తాలు రాగా ఈనాం ద్వారా ఎనభై ఆరు వేల నాలుగు వందల అరవై ఆరు బస్తాలు విక్రయాలు జరిగినట్టు యార్డు సభ్యులైతే తెలిపారు. అమ్మకాలు ముగిసే టయానికి యార్డులో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది బస్తాల నిల్వలో ఉన్నాయి. నాన్ ఏసీ కామన్ వెరైటీ మూడు వందల ముప్పై నాలుగు నెంబర్ ఐదు బస్తాలు, రెండు వందల డెబ్బై మూడు నలభై ఎనిమిది ఎనభై నాలుగు రకాల మిర్చి సగటు ధర ఏడు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఉండగా స్పెషల్ వెరైటీ తేజ రకానికి ఏడు వేల నుంచి పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు పలికిందండి. బాడిగర్రు ఏడు వేల నుంచి పంతొమ్మిది వేలు, తాలు మిర్చికి నాలుగు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, ఏసీ కామన్ వెరైటీ మూడు వందల ముప్పై నాలుగు మరియు రెండు వందల డెబ్బై మూడు నెంబరు ఐదు, మూడు వందల నలభై ఒకటి రకాల సగటు ధర ఏడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఉండగా స్పెషల్ వెరైటీ తేజ రకానికి అయితే ఏడు వేల నుంచి పదహారు వేలు, బాడిగర్రు పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల రూపాయలు, తాలు మిర్చికి ఐదు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందల ధర లభించినట్టు వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా గత నెల క్రితం మిర్చి ధర పడిపోవడంతో రైతులు బాధలు మనం చూశాం. కానీ ఇప్పుడు మిర్చి ధర పెరగడంతో మిర్చి రైతులు సంతోషాన్ని కూడా చూస్తున్నాం. మరి చూద్దాం ముందు ముందు మిర్చి రథ మిర్చి ధర ఇలాగే పై పైకి వెళ్తుందా, మళ్ళీ డౌన్ అవుతుందా అనే విషయాన్ని వేచి చూడాలి మరి.